వైఎస్ షర్మిల, వైఎస్ సునీత సూటిగా సుత్తి లేకుండా ఒకటే మాట చెబుతున్నారు, మన్నాయన ఓడించండి అని. ఏ విధంగా చూడాలంటారు అసలు? ఇది కుదిరితే అవినాష్ రెడ్డిని కూడా ఓడించేసేయండి, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేసేయండి అని సూటిగా చెప్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
సూటిగా అంటే వాళ్ళ మనసులను ఆ విధంగా గాయపరిచినటువంటి పరిస్థితి, మరి వాళ్ళు అనుభవించిన బాధనే వాళ్ళు బయటికి వెళ్ళబుచ్చుతున్నారనే విషయాన్ని మనం కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ముఖ్యంగా సొంత బాబాయినే మరి బాత్రూంలో గొడ్డలి వేసి మరి ఆయన పక్కనే తిరుగుతున్నటువంటి అవినాష్ రెడ్డిని ముఖ్యంగా ముందుగా ఓడించాలి. ఇవాళ మరి ఎన్నికలకు ముందు ఏదైతే బాబాయ్ హత్య ద్వారా ఆ యొక్క ప్రచారాన్ని సాక్షిలో చంద్రబాబు నాయుడు గారు నారాసురి రక్త చరిత్ర అని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారాన్ని లేవనెత్తి ఎన్నికల్లో లబ్ధి పొందినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇవాళ వాళ్ళ సొంత చెల్లెలు చెప్తున్నటువంటి మాటలకి రాష్ట్ర ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇవాళ ఆయన సభల్లో ఏదైతే బుస్సు యాత్ర మరి తిరుగుతున్నాడో ఆ యొక్క బుస్సు యాత్రలో మరి అదే ప్రొద్దుటూరులో చెప్తున్నటువంటి మాట, బాబాయిని ఎవరు చంపారో దేవుడికి తెలుసంట, వాళ్ళ చెల్లెళ్ళు మరి కొమ్ము కాస్తున్నారంట ఎవరికి, హత్య చేసిన వాళ్ళకి. ఇవాళ రాష్ట్రంలో ఒక అత్యంత ప్రథమ పౌరుడిగా ఉన్నటువంటి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి మాటలు హాస్యాస్పదం కాదా? ఇవాళ ఆయన యొక్క మాటలను ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇవాళ ఏదైతే సొంత బాబాయ్ హత్య విషయంలో మరి న్యాయం చెల్లెళ్ళకి న్యాయం చేయలేనటువంటి ఒక దౌర్భాగ్య ముఖ్యమంత్రి దురదృష్టవశాత్తు భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్కి ఉండటం కూడా మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యంగా మేము కూడా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డిని సొంత చెల్లెళ్ళే ఓడించాలని చెప్తున్నారంటే ఇవాళ ఆయన యొక్క పనితీరు కావచ్చు, ఆయన యొక్క ప్రవర్తనాశీలి కావచ్చు, మనమందరం కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
వైఎస్ సునీత అని, వైఎస్ షర్మిల అని పెయిడ్ ఆర్టిస్టులు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి సంబోధించడం అసలు ఎలా చూడాలంటారు వీటిని?
జీతం తీసుకొని యాక్టింగ్ చేస్తున్నటువంటి అతిపెద్ద పెయిడ్ ఆర్టిస్టు రాష్ట్రంలో ఎవడైనా ఉన్నాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే అతను జీతగాడు కాబట్టి తన యజమాని ఏది చెప్పమంటే అది చెప్తాడు, లేని దాన్ని ఉన్నట్టుగా ఉన్నదాన్ని లేనట్టుగా చెప్పేటువంటి నైజం ఒక జీతగాడికి ఉంటుంది. ఆ యొక్క జీతగాడి స్థానంలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటల్నే మరి పెయిడ్ ఆర్టిస్ట్ మాటలుగా భావిస్తారే తప్ప ఇవాళ ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పుకుంటున్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయనకి ఎంత మరి ఆయన యొక్క రాజకీయంపై అధికారం ఉంటుందో అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి షర్మిలకు కూడా అంతే మరి హక్కు ఉంటుందనేది అక్కడ మెయిన్ పాయింట్. అయితే ఇక్కడ చూస్తుంటే మనం సజ్జల రామకృష్ణారెడ్డియే అతిపెద్ద పెయిడ్ ఆర్టిస్ట్గా రాష్ట్రంలో భావించవచ్చు.
ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 4000 పెన్షన్లు, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, అలాగే ఇంటింటికి పంపిస్తాను అనే దాని గురించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, లేదంటే చిత్తూరు ఎంపీకి పోటీ చేస్తున్న వ్యక్తి కానీ, వీళ్ళందరూ చేస్తున్న కామెంట్స్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి గతంలో 1000 రూపాయలే ఇచ్చాడంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఇవాళ రాష్ట్రంలో మొట్టమొదటిగా 1వ తారీఖు ఏప్రిల్ ఫూల్ చేసినటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వైసీపీ. ఎందుకంటే అదే వాళ్లకు సంబంధించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సతీమణికి సంబంధించినటువంటి సాక్షి పేపర్లో ఈ నెల 3వ తారీఖు తర్వాతే పెన్షన్లు వస్తాయని చెప్పేసి ఏదైతే ప్రచురణ వెలువడిందో మరి అది ఒక పెద్ద సాక్ష్యంగా ఉంది. దాన్ని అడ్డుపెట్టుకొని 1వ తారీఖు నుంచే మరి డ్రామాలు చేసినటువంటి తీరు ఈ ప్రభుత్వ సలహాదారుడుగా చెప్పుకునేటటువంటి పెద్ద పెయిడ్ ఆర్టిస్ట్గా భావించేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మరి ఇతర నాయకులు కావచ్చు, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క డ్రామా కావచ్చు. ఇవాళ 1వ తారీఖు నుంచే వీళ్ళు ఎన్నో గ్లోబల్ ప్రచారాలు మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డారని చెప్పేసి, అంటే అంత అమాయకుల్ని చేయదలుచుకున్నారా రాష్ట్ర ప్రజల్ని? ఇవాళ ఎన్నికల కోడ్ ఒకటి అమల్లో ఉందనేది తెలీదా? అయితే ఇవాళ ఏదైతే ఇళ్లకెళ్ళి డబ్బులు ఇవ్వద్దు అనే మాట ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పలేదు. కాకపోతే వాలంటీర్ వ్యవస్థపై ఆంక్షలు పెట్టినటువంటి మాట అది ఎన్నికల నియమావళిలో భాగంగానే దాన్ని అట్లా అమలు చేశారు. దాన్ని ఆ విధంగా భావించాలి. ఇవాళ ముఖ్యంగా మరి గతంలో 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను ఏకధాటిగా 2000 చేసినటువంటి గొప్పతనం గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మరి ఎన్నికల తర్వాత 3000 చేస్తానని విడతలు విడతలుగా మరి ఈ రోజుకి కూడా 4000 3000 చేయనటువంటి దౌర్భాగ్య గవర్నమెంట్ ఏదైనా ఉందంటే వైసీపీ గవర్నమెంటే. ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు దానికి ధీటుగా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి అనౌన్స్ చేయటం నిజంగా పెన్షన్దారులకు కూడా పెద్ద ఉపశమనం. ఖచ్చితంగా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల రాకపోయినా ఇబ్బంది లేదు, ఈ 3 నెలలు కూడా నేను 4000 చొప్పున ఇచ్చేస్తానని చెప్పి చెప్పడం కూడా వారి పెద్ద మనసుకి మరి హర్షణీయం. అదేవిధంగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమం కూడా అందబోతా ఉంది. అభివృద్ధి కూడా రాష్ట్రం అగ్రపదాన నిలవబోతా ఉంది. వీటన్నిటికీ నిదర్శనమే మరి ఎన్డీఏ కూటమి కూడా మంచి ఫలితాలను సాధిస్తుంది. దాంట్లో ఎటువంటి ఇది లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది. జనసేన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరి రాష్ట్ర దేశ ప్రధానమంత్రి కావచ్చు, వీరందరి మద్దతు కూడా మరి రాష్ట్రానికి ఉపయోగపడబోతుంది అనేది జగమెరిగిన నిజం.
మొన్న ఏదైతే కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బంధువైన వైఎస్ రవీంద్రారెడ్డి చేసిన కామెంట్స్ని అసలు ఎలా చూడాలంటారు? అవినాష్ రెడ్డి చంపలేదు కానీ పక్కనే ఉన్నాడు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? మరి రేపు 15వ తారీఖున అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ పిటిషన్ మీద విచారణ జరగబోతుంది. ఈ వ్యాఖ్యలు దాని మీద ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా?
ఇవాళ ఏదైతే రవీంద్రారెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఉన్నాయో, చంపలేదు పక్కనే ఉండాడు అంటే చంపిన వాడికంటే పెద్ద శిక్ష ఏదైనా ఉంటే అది ఆ వ్యక్తికి పడాలి ఖచ్చితంగా. ఎందుకంటే మరి ఒక పక్కన హత్య జరుగుతుంటే చూస్తూ నిలబడ్డాడు, అక్కడ హత్య గావింపబడుతున్నటువంటి వ్యక్తి మరి తనకు సంబంధించినటువంటి కుటుంబీకుడు, బాబాయి, సొంత పార్టీ మనిషి, ఇన్ని విధాలుగా మరి ఉంటే పక్కన ఉన్నాడు అని చెప్పే మాట మనకు ఆయన క్లూ ఇస్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో ఖచ్చితంగా మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా మనకు ఉంది. ఇవాళ కడప జిల్లా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పులివెందుల కావచ్చు, ఇవాళ ఏ ఒక్క ఎవరిని కదిలించినా అక్కడ వివేకానందరెడ్డి గారిని ఎవరు చంపారు అనే దానికి ప్రతి ఒక్క దిక్కు కూడా సాక్ష్యంగా నిలబడినటువంటి పరిస్థితి. మరి ఆ దురదృష్టం ఆయన హత్య గురించి, మరి ఇవాళ ఆయన హత్యకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్నికలకు ముందే దోషులకి మరి శిక్ష అయితే పడాలి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయి వారి దోషులకి వెనక ఉన్నటువంటి పెద్ద శక్తులకు కూడా మరి వెలుగులోకి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి న్యాయస్థానాలపై కావచ్చు, విచారణ సంస్థలకు కావచ్చు ఉందని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
మరి బెయిల్ రద్దు అయితే కనుక అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంది, తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమంటారు?
బెయిలు ఖచ్చితంగా మరి ఎందుకంటే మరి మనం గతంలో అరెస్ట్ చేయడానికి వెళ్తే కర్నూలులో చూసినటువంటి ఉదంతాన్ని మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంగా. అయితే ఇవాళ బెయిల్పై మరి ఇన్ని రోజులు సాగదీసినటువంటి తీరును చూస్తే ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెళ్ళు, రాజశేఖర్ రెడ్డి గారి సొంత కూతురు, ఏదైతే హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి గారి కూతురు, మరి ఇంతమంది పోరాటాన్ని మనం గౌరవించాలంటే ఖచ్చితంగా మరి అవినాష్ రెడ్డి గారి యొక్క బెయిలు రద్దు కావాల్సిందే. రద్దు అవ్వడం ఒక న్యాయమైనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దు అవ్వాలి. ఆయన్ని అరెస్టు చేసి విచారణ వేగవంతం చేస్తే ఏదైతే ఈ వివేకానంద రెడ్డి గారి హత్య మిస్టరీ ఉందో త్వరతగిన వీడుతుందని చెప్పేసి భావనలో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరులు కళ్ళల్లో కూడా కానొస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం కూడా అనుకోవచ్చు.